ఎంపీటీసీ నాకు కూర్చు ఫోన్ చేసిన అన్న అది ఆయన ఓబలెడ్డి కోరికుంట ఓబిరెడ్డి అన్నమ్మ మీటింగ్ ఉంది అన్న ఓబిరెడ్డి ఫోన్ చేసినారు మధ్యాహ్నం మీటింగ్ ఉంది నువ్వు సీనియూర్ రాండమ్మ అని చెప్పినారు వస్తానమ్మ పోయినాము పోయిన తర్వాత ఒక పది నిమిషాలకు అర్ధ గంటకు ఎమ్మెల్యే గారు వచ్చారు ఎమ్మెల్యే గారు వచ్చి మా భాగ్యమ్మ మా గుటికే చేరి సరేలే అని కొన్ని అప్పుడు అడిగినా అన్నాను నువ్వు ఎట్లుంటావు తల్లి అంటే నా నేను ఇప్పుడు సార్లోనే కదా ఉండేది ఎట్లా లేను కదా అన్న అంటే నీ ఇష్టం ఏమిటంటే నీ ఇప్పటికీ సి పట్టుకున్నా శివన్న అన్నాడు శివన్న కథ ఇంకా నాకు తెలియదున్నా అని చెప్పిన ఇప్పుడు శివన్న నన్ను పిలిచినాడు పిలిచిన తర్వాత నాకు ఈ పార్టీలో ఇష్టం లేదు నేను పక్కాకు పోతాండా నీ ఉద్దేశం ఏమని నన్ను అడిగినాడు నా ఉద్దేశం అంటే ఏమి లేదున్నా నువ్వు పోతే నేను నడవచ్చా నీ అడుగు జాడలోనే మేము నడుచామని చెప్తాను నీ మీటింగ్ కానీ పోయిన రోజు అటుకి కానీ మన పార్టీ కదా నా పార్టీలో కండ వేసుకోమంటే వేసుకున్నాం నేను వేసుకున్నా శివన్న వేసుకున్నాడు ఆ డబ్బుల విషయం అయితే చెప్పినారున్నా కానీ నేను డబ్బులు అయితే వాళ్ళు నాకు రూపాయిలే నేను తెచ్చుకోలే నా మీద అయితే చల్లినారు బుడిదైతే పన్నెండు లక్షలు కట్టెల బ్యాగ్ తెచ్చి బేర్చుకొని పోయినన్నారు నేను కట్టెల బ్యాగ్ తీసుకొని అంటే నా పక్కన సీను అని అన్నాడు ఆయన కూడా కట్టెల బ్యాగ్ ఇవ్వాలి కదా ఆయన కూడా బేర్చుకోవాలి కదా కాబట్టి ఆయనను పిలుచుకొని పోయినాక నేను గడన పడిన నుంచి లేకపోతే నేను పన్నెండు లక్షలు లెక్క తెచ్చుకొని ప్రజలు అందరు నమ్మింది కదమ్మా ఇప్పుడు ఐదు రూపాయలు అన్నకి ఇచ్చినారంటే నమ్ముతున్నారు కదా నా పరిస్థితి అట్టనే ఉండు నేను సీనుని పక్కన పెట్టుకునే వాటిని నాతో పాటు సోటు ఎంపీటీసీని పక్కన పెట్టుకున్నాను కాబట్టి నా ఆయన పక్కన నా పక్కన కాబట్టి లెక్క వచ్చిందా రాలేదని ఆయనకు తెలుసు నాకు తెలుసు పోను డబ్బులు ఇచ్చే ఫస్ట్లో చెప్పినప్పుడే చెప్పినా అన్న పిలిచి అడిగినాడు నన్ను కొన్ని రెడ్డి శివసేన అయ్యన్న పిలిచినాడు రాజమల్ అన్న పిలిచి శివసేన రెడ్డి అన్న పిలిచి అమ్మా వాళ్ళందరూ ఇట్లా అందరినీ పిలిచిన వాటినే మళ్ళన్ని నువ్వేమన్నా పోతావమ్మా నన్ను అడిగినాడు ఒక్క కోటి రూపాయలు పెట్టినా నిన్ను వదిలిపెట్టి నా పక్కకు ఫోన్ ఉన్నా అప్పుడు ఆ మాట చెప్తున్నా ఇప్పుడు ఇదే మాట వాళ్ళు కోటిచ్చినా నా పక్క ఫోన్ ఉన్నా శివచంద్ర ఎట్లా ఎట్లా నడుచాడో అదే దారిలో సచినా బతికినా ఉంటాం ఇద్దరు బెదిరిలే ఎవరు బెదిరిలే నేను బెదిరించినా నాకు ఎవరు ఏం పెట్టలే పెట్టి గెలిపించుకున్నాడు ఏదన్నా ఈ భయపడాలన్నా ప్రజా అందరూ ఎవరు బెదిరించాల్సిన అవసరం లేదు నేను భయపడాల్సిన అవసరం నాకు లేదు